హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి అమరావతి రాజధాని దగ్గరగా ఉండే మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో రెండు వందల ఇరవై నాలుగు గజాల open land direct owner sale ప్రాపర్టీగా సేల్కి అయితే వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మంగళగిరి ప్రైమ్ లొకేషన్లో నిర్మలా స్కూల్స్ అండ్ కాలేజెస్కి పక్కన రెండు వందల ఇరవై నాలుగు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. దీనికి వెడల్పు ముప్పై ఒకటి అడుగులు, లోతు వచ్చేసరికి అరవై నాలుగు అడుగులు. మొత్తంగా ఇది రెండు వందల ఇరవై నాలుగు గజాలు అన్నమాట. ఇంటి ముందు రోడ్డు ఫోర్టీన్ ఫీట్ రోడ్డు అండి. ఇది ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ నుంచి మూడో బిట్ అండి. అందులోనూ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది కేవలం అరవై ఐదు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. అంటే గజం మనకి ఇప్పుడు ఇరవై తొమ్మిది వేలు పడింది. సో ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా సేల్కి అయితే వచ్చింది. మేము ఎటువంటి కమిషన్ కూడా తీసుకోము. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కన్ఫామ్ అయిన తర్వాత నుంచి మంగళగిరి, విజయవాడ, గుంటూరు ఏరియాస్లో ల్యాండ్స్ అనేవి బాగా డెవలప్మెంట్ అయ్యాయి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టూ అంతా కూడా చూసుకోవచ్చండి. ఇప్పుడే హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మంచి రెసిడెన్షియల్ జోన్ అన్నమాట అండి. అలానే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తాము. అలాగే రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా ఫేస్బుక్, Instagram ని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.